బైబిల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 51వ పాట. యేసు ప్రభువా మా హిత బోధకుండా, దోషములు క్షమించు దొడ్డ జనకుండా. యేసు ప్రభువా మా హిత బోధకుండా, రోగములు మాన్పురుడు వైద్యుడా, బాగు చేసి పంపు పరమానాథుండ. యేసు ప్రభువా మా హిత బోధకుండా. తల మీద గల వెంట్రుకలు రాలు వ్యాధి అలుముకొని నావి మలిపింపగలవు. తలకున్న వ్యాధులు తొలగించి ముదము కలిగించు ముఖమునకు కలనీయగలవు. యేసు ప్రభువా మా హిత బోధకుండా. నిదురారాని వేళ నిన్ను ప్రార్థింప, నిదురారా నిద్దువు నిజ విశ్రాంతి దొరుకు. యేసు ప్రభువా మా హిత బోధకుండా. పీనసము నాసికను పీడించుచుండు, దానిని మొదలంటూ తీసివేయుదువు. దంత వ్యాధులు నోటి ధరణి లోపల పైన అంతటా నున్నవి అణిచివేయుదవు. జలుబును దగ్గును క్షయరోగుదులను నిలవకుండా చేసి నెమ్మది ఇద్దువు. యేసు ప్రభువా మా హిత బోధకుండా. గొంతుకు కాయలను కత్తులను వాపులను అంతా దానము చేసి ఆదారిద్దువు. గుండె నొప్పులు లేకుండా చేయుదువు. మండు మంటను ఆర్పి మహిమ చూపుదువు. ఉదర వ్యాధుల నెల్ల వదిలించి వేసి కదలని దుస్థితి విదిలింపగలవు. పేగు ప్రక్కన చిన్న పేగు మలవంగా సాగకుండా దాని లాగి వేయుదవు. యేసు ప్రభువా మా హితబోధకుండా. మూత్ర వ్యాధులకు విముక్తి దయచేసి స్తోత్రంబు చేయగల చురుకుదనమిద్దువు. యేసు ప్రభువా మా హితబోధకుండా. మూల శంకాయే మూల నుండకుండా మూలము పెరిగి అనుకూల పరుదువు. చర్మ వ్యాధులు తత్త సంబంధ బాధలు నిర్మూలించి కుదురు నెలకొల్పగలవు.
పడి దెబ్బ తగిలిన పగవారు కొట్టిన పడిన గాయము మాన్పి బ్రతికింపగలవు యేసు ప్రభువా మా హితబోధకుండా. గుచ్చుకున్నవి పైకి వచ్చునట్లు చేసి స్వేచ్ఛగా నీకా తిరగవచ్చు ననగలవు. విరిగిన శాల్యముల్ సరిగా చేసి అతికి కరుకుమను ధ్వని అయినా కలుగానియావు. విరిగిన శాల్యముల్ సరిగా చేసి అతికి కరుకుమను ధ్వని అయినా కలుగానియావు. రక్తము తగ్గిన రక్తము హెచ్చైనా రక్తము సరిచేసి రంజల్లా చేదువు యేసు ప్రభువా మా హితబోధకుండా. రక్తనానములోని రక్త బలము చే శక్తి శుద్ధి పొంది జయమొందగలవు యేసు ప్రభువా మా హితబోధకుండా. శ్రమలు రక్తధార శస్త్రము లేని క్రమమందు ఆరోగ్య క్రమమీయగలవు. కలరా పొంగును పోట కములు బొబ్బలు తెగులు కలిగియున్న ఆపు దలచేయగలవు యేసు ప్రభువా మా హితబోధకుండా. పైత్యశేషము మహా వాదములు మాన్పి నిత్యారోగ్యంబు నియమింపగలవు యేసు ప్రభువా మా హితబోధకుండా. భూమిపై పడవేయు మూర్ఛారోగమును ఏమీయు లేకుండా ఎగురగొట్టెదవు. సంతానము కొరకు జంటగా వేడిన సంతానము గల్గొద్దువు ముదమైన యేసు ప్రభువా మా హితబోధకుండా. విలపించు గర్భిణిల వేదనను మాన్పి సులువుగా ప్రసవించు సౌఖ్యమియ్యగలవు. తల్లి గ్రహింపని పిల్లల బాధలు చల్లార్చి చిరుకాల సౌఖ్యములిద్దువు. స్త్రీలకు గల ప్రత్యేక మౌమరలు అలకించి తండ్రివిగా నాగా పడగలవు. మగవారు ప్రత్యేక మౌబాధలొందా తేగ తెంపు చేసి శాంతినీయగలవు. స్థలము ఋతువు తిండి జలము గాలి వీని వలన కలుగు హాని పరిహరిదువు. పడని వస్తువులలో పట్టి జూచిన బయట పడిపోచేసి రోగ భయము తీర్చుదువు. యేసు ప్రభువా మా హితబోధకుండా. భయము వలన చింత వలన వచ్చు వ్యాధి నయము చేసి జీవనము కాపాడుదవు. అనుకోని రీతిగా ఆరోగ్యం చెడగా అనుకోని రీతిగా ఆరోగ్యమిద్దువు. యేసు ప్రభువా మా హితబోధకుండా.